హాయ్ అండి, welcome back to lightsonfood&vlogs. ఈరోజైతే రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతోటి 2 కప్పులు కాచి చల్లార్చిన పాలైతే తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత అయితే రవ్వ అయితే ఇలా నాని ఉందండి. ఇప్పుడు రవ్వను పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కప్పుల రవ్వకి ఒక కప్పు పందార వేసుకొని 4 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే కిస్మిస్లు కూడా వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. కలపకపోతే కింద అనేది అడుగంటుతుందండి, కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకున్నాక రవ్వ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనిచ్చుకొని ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పందారని వేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. స్పెషల్ రవ్వ లడ్డూలు చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.